Hello everyone, welcome back to House of Subkuchh. ఇవాళ ఒక వ్లాగ్ తీస్తున్నాను. చాలా స్పెషల్ డే. ఈరోజు అంటూ లేకపోతే నేను ఉన్నట్టే కాదు. అంటే నా బర్త్డే అనుకునేరండోయ్, కాదు, మా మమ్మీ మా డాడీ వాళ్ళ పెళ్లి రోజు. సో ఈ స్పెషల్ వ్లాగ్ కంప్లీట్గా చూడండి. యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే మా తమ్ముడు మా మర్దలు ముందుగానే వచ్చారనమాట కార్లో. సో వాళ్ళు వచ్చి మా మమ్మీ మా డాడీని పిక్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ట్రైన్లో వచ్చారు కాబట్టి. బట్ సడన్గా ప్లాన్ అంతా అలా అయిపోయి మేము వచ్చామన్నమాట పిక్ చేసుకోవడానికి. మా మమ్మీ మా డాడీ వచ్చేసారు. ఇంకా మా మమ్మీ ఏమో మల్లెపూలు తీసుకొని వచ్చింది. మల్లెపూలు పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము అక్కడి నుంచి. సో యాక్చువల్గా మా మమ్మీకి స్వర్ణగిరి వెళ్ళాలని చాలా ఉండే. బట్ మనము ఏ టెంపుల్కైనా సరే ఎక్కడికైనా సరే వెళ్ళాలంటే మనకు అక్కడ రాసి పెట్టి ఉండాలి. సో ఇవాళ మాకు ఎక్కడెక్కడికి వెళ్ళామో ఏమేమి తిన్నామో ఈ కంప్లీట్ వీడియో ఈ వ్లాగ్లో చూడండి. సో మేము ఫస్ట్ pedamma thalli temple కి వెళ్ళాము. దానికన్నా ముందు ఉడిపి ఉపహార్ ఇన్ గచ్చిబౌలిలో బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. యమ్మీ యమ్మీగా కుమ్మి పడేసాము, చాలా బాగుంది. యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే, ఉడిపి హోటల్ అనగానే కమ్మగానే ఉంటుందని. సో మేము ఇడ్లీ వడ, మా మమ్మీ ఏమో ఉప్మా పెసరట్టు ఆర్డర్ చేసుకొని కమ్మగా ఆస్వాదిస్తూ అలా కొంతసేపు ముచ్చట్లు పెట్టుకొని కంప్లీట్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ pedamma thalli temple కి స్టార్ట్ అయిపోయామన్నమాట అక్కడ నుంచి. మా మమ్మీ ఈ టెంపుల్ కూడా చూడలేదంట. సో ఈ టెంపుల్కి వచ్చేసాము. ఎందుకంటే ఫస్ట్ యాక్చువల్గా TTD కూడా ఉందన్నమాట ప్లాన్లో, చిన్న Tirupati in Hyderabad. So first అది అనుకున్నాము, నెక్స్ట్ ఇది అనుకున్నాము. బట్ ఇదే ఫస్ట్ వస్తుంది మాకు దారిలో, అందుకోసమని ఫస్ట్ అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ చిన్న లిటిల్ క్యూట్ వ్లాగ్ అప్లోడ్ చేసేసాను మన యూట్యూబ్ ఛానల్లో pedamma thalli temple గురించి. సో అక్కడ చూడండి, ఇందులో అయితే డీటెయిల్డ్గా చెప్తున్నాను. యాక్చువల్గా నేను నా కంపెనీలో ఉన్నప్పుడు నా ఫస్ట్ కంపెనీ ఇక్కడ చాలా దగ్గరగా ఉండేది, ఎంత ప్రశాంతంగా ఉండేదో. ఇప్పుడు జనాభా ఎక్కువైపోయారు. బట్ ఎనీహౌ అమ్మవారి దర్శనం మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా పంతులు గారిని మా మమ్మీ ఏమో ఇవాళ మా పెళ్లి రోజు ప్లీజ్ ఏదన్నా ఇవ్వండి అమ్మవారిది అనగానే మాకు మల్లెపూలు ఇచ్చారనమాట. చాలా సంతోషం అయింది దానివల్ల. ఇంకా అలా రూపాయి కాయిన్ ఇక్కడ పెట్టి మనసులో కోరిక గట్టిగా బలంగా కోరుకుంటే కాయిన్ నిల్చుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందంట. ఎప్పుడన్నా ట్రై చేయండి. అండ్ ఆల్సో ఆషాఢ మాసం మన bonalu రానే వస్తున్నాయి, ఇంకా బాగా జరుగుతుంది ఇక్కడ. సో ఎప్పుడన్నా వెళ్ళడానికి ట్రై చేయండి. బట్ చిన్న సజెషన్ ఏంటి అంటే వీకెండ్ కన్నా వీక్ డే అనేది చాలా బెటర్ అనిపించింది అనమాట ఆ రద్దీ చూస్తే. సో అక్కడ దర్శనం చాలా బాగా జరిగింది. అలా దర్శనం అయిపోగానే నెక్స్ట్ మన చిన్న తిరుపతి ఇన్ హైదరాబాద్కి రీచ్ అయిపోయాము. అదే అండి TTD. ఇక్కడ కూడా venkateshwara swamy విగ్రహం ఉంటుందండి. చాలా అంటే చాలా అద్భుతంగా మనకు ఆల్మోస్ట్ తిరుపతిలో వెంకన్న బాబుని చూసినట్టే మనసుకు ఆహ్లాదముగా ప్రశాంతముగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ 21 వార్షికోత్సవం జరుగుతుంది. అందుకోసమని ఇక్కడ కూడా రద్దీ చాలా ఉంది. అంత రద్దీలో కూడా మాకు వెంకన్న బాబుదైతే దర్శనం చాలా బాగా జరిగింది. రోజు అర్చన ఉంటుంది ఇక్కడ. సాటర్డే మాత్రం అర్చన ఉండదు. మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే సాటర్డేనే జరిగింది. అర్చన మాత్రం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేయించుకోండి. అక్కడ మిగతా సేవలు కూడా డీటెయిల్డ్గా చెప్తారు. మీకు ఎందులో పాల్గొనాలన్నా పాల్గొనండి. సేమ్ అక్కడికి కూడా వీకెండ్స్ కన్నా వీక్ డేసే బెటర్. మన హైదరాబాద్లో ఎక్కడికైనా వీకెండ్ కన్నా వీక్ డేసే బెటర్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ప్రశాంతంగా ఉండాలంటే. సేమ్ అక్కడ నుంచి ఇంకా కడుపులో ఖాళీ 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 అయిపోద్ది కదా ఇంతగానో తిరిగేశాక. సో ఇంకా లంచ్కి వచ్చేసాము. nanis restaurant ఇన్ మన తెలిసిందే కదా, jubilee hills లో ఉంది. హాఫ్ అన్ అవర్ పైనే వెయిట్ చేశాక మాకు ఇంకా టేబుల్ అలొకేట్ అయిందనమాట. సాటర్డే సండే రిజర్వేషన్స్ లేవంట, రిజర్వ్ టేబుల్స్ కోసం అని కాల్ చేసాం మేము. సో ఎనీహౌ ఇంకా మా మమ్మీ మా డాడీ వాళ్ళతో వస్తే కంపల్సరీ ప్రిఫర్ చేయాల్సింది ఏంటి అంటే మీల్స్. ఎందుకంటే ఎక్కువ పెద్దవాళ్ళు ఇష్టపడరు కదా బిర్యానీస్ ఇలా. సో మాకు కూడా మీల్స్ ఇష్టమే. సో మీల్స్ తీసుకున్నాం అనమాట. వాళ్ళేమో కాంప్లిమెంటరీ కిందకి బెల్లం జిలేబీ ఇచ్చారు, యమ్మీ యమ్మీగా ఉంది. అలానే మేము ఒక సూప్ ఆర్డర్ చేసుకున్నాము, అది కూడా చాలా టేస్టీగా ఉంది. ఇంకా మీల్స్ దగ్గరకు వచ్చేసరికి chitti kaja ఇచ్చారు, జ్యూసీ జ్యూసీగా యమ్మీ యమ్మీగా ఉంది. అన్నీ అంటే చాలా బాగున్నాయి. కారంగా కావాలి అంటే కష్టము ఎక్కడైనా సరే, ఎందుకంటే అందరు తినాలి కాబట్టి రొటీన్గా చాలా టేస్టీ మాత్రం ఉంది. ప్రతి ఒక్క కర్రీ మంచిగా తృప్తిగా భోజనం చేసుకున్నాము. చిట్టి చిట్టి పూరీలు, మంచిగా ఫుల్ ఆఫ్ అప్పడాలు, మనకి ఎన్ని కావాలంటే అన్నిసార్లు పూరీలు కూడా తెచ్చిస్తున్నారు. రైస్ కూడా మంచిగా సర్వ్ చేస్తున్నారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కర్రీస్ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు ఇది కూడా. సో దీని తర్వాత ఇంకా బిల్ కట్టేసి, తినగానే అయిపోదు కదండి, ఇంకా బిల్ కట్టాల్సిందేగా. ఇంకా బిల్ కట్టేసి ఇంటికి రీచ్ అయిపోయాము. అలా ఒక గంట స్లీప్ వేసి తర్వాత లేచి ఇంకా చిన్న సర్ప్రైజ్ మా parents కోసం అని ఇంకా వాళ్ళు పడుకున్నారు. ఆ గ్యాప్లో నేను వచ్చి మా పక్కనే కేస్ బేకరీ ఉంది, కేస్ బేకరీకి వచ్చేసి ఇంకా కేక్ తీసుకున్నాను. యాక్చువల్గా మా మమ్మీకి చాక్లెట్ కేక్ అంటే ఇష్టం అని అనుకున్నాను, మర్చిపోయా. తనకి ఇష్టం ఉండదంట అండ్ మస్తు ఫీల్ అయ్యా, ఎందుకంటే ఇష్టం ఉన్నదే బాగుంటుంది కదా ఇస్తే అనిపించింది. బట్ ఎనీ how నేను చేసే కేక్ అంటే ఇష్టం అంట, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చేద్దాంలే అని అనుకున్నా. మా డాడీ నేను కేక్ కట్ చేయనంటే కట్ చేయను ఓ మొండి పట్టు ఇంకా మా అశుగాన్ని మధ్యలో కూర్చోబెట్టేసి, వాళ్ళకి ఇంకా అశు అంటే ప్రాణం కదా, ఇంకా మధ్యలో కూర్చోబెట్టి కేక్ కట్ చేస్తే చేయమంటే కట్ చేశారనమాట ఫైనల్లీ. సో ఇది మా చిట్టి చిట్టి పొట్టి పొట్టి వ్లాగ్ బాగుంది అని అనుకుంటున్నాను, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.